UF media TV ప్రేక్షకులకు నమస్తే. వేంసూరు మండల పరిధిలోని భరణిపాడు గ్రామంలో గల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు అలియాస్ నాని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ జన్మదినం సందర్భంగా మానవతా దృక్పథంతో వేంసూరు సర్కారు దవాఖానాలో వైరల్ ఫీవర్లతో ఇంజక్షన్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి రోగుల సౌకర్యార్థం ఆయన యాంటీ బయోటెక్ ఇంజక్షన్ వంద డోసులను ఇందు ప్రియాంకకు అందజేశారు.
Preview. Preview. Preview.
ఇంత ఆల్రెడీ ఇంతమంది పేషెంట్లు ఉన్నప్పుడు పర్వాలేదు, గవర్నమెంట్ ఎంతమంది ఇస్తుంది లేనప్పుడు చేద్దాం.
ఆ, అదే అదే
నేను అలాంటి ఇప్పుడు అందరూ కూడా సమాజ సేవ చేస్తేనే ముందుకు నడపగలుగుతామండి.
మీలాంటి వాళ్ళు అలా అర్థం చేసుకోబట్టే కొంచెం ఆ, మేము ఇంకా స్ఫూర్తితో చేయగలుగుతున్నాము.
లేదండి, మన పార్థసారథి గారు ఉన్నారు, ఆయన గారిని కూడా అడుగుదాం.
ఓ- ఓకే ఓకే
ఒకసారి వచ్చినప్పుడు మీ మీరు రావాలండి డాక్టర్ గారు. మీరు వస్తే వచ్చినప్పుడు నేను చేస్తా.
ఆ, ఓకే అండి, షూర్.
ఆ, వస్తే ఖచ్చితంగా ఆయన చెప్తారు.
రోజు స్కామ్ పెట్టించారు సార్.
ఆ, ఇది మనకి మెడిసిన్స్ డొనేట్ చేయడానికి వచ్చారు.
Madam, thank you sir.
Barripadu కదండి?
బయటపడి
ఆ, బర్రిపాడు.
హెల్ప్ చేస్తారండి ఎప్పుడన్నా ఏదైనా అడిగినా మాకు అక్కడ కోవిడ్ టైంలో బాగా చేశారు.
ఓకే, మా సిహెచ్ఓ గారండి, మా సూపర్వైజర్ గారు.
సార్ చూస్తూనే ఉంటాం, మీటింగ్ వస్తుంది చూస్తూ ఉంటాం. చంద్రపాటి మీటింగ్ కూర్చోండి పర్లేదు, కూర్చోండి.
కూర్చోండి సిహెచ్ఓ గారు, కూర్చోండి. చాలా thanks అండి. ని- నిజంగా ఇప్పుడున్న సీజన్ లో మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మేము ఇప్పుడు ఇవాళ ఇండెంట్ పెట్టుకోవాలి.
సరే, అది కాదండి, అసలు పాపం వాస్తవంగా జ్యోతి గారు అడుగుతున్నారు, అడిగారు మొన్న మీరు.
Okay
సరే, మీరు అడిగి తప్పకుండా ఇస్తానన్నాను, డాక్టర్ గారు కూడా అడిగారు.
okay
సరే, ఇద్దామని మీ సమక్షంలో ఇద్దామని.
thank you, thank you so much.